గురువుగారు, ఉపనిషత్తులకి సంబంధించి మనం మాట్లాడుతూ ఉన్నాం. చాలా ముఖ్యమైన విషయాలు, చాలా విషయాలు తెలుసుకోవాలి అన్న కుతూహలం కలిగించే విషయాలు చాలా చెప్తూ ఉన్నారు. అందులో మొత్తానికి ఇప్పటికీ ఈ ఘట్టానికి వచ్చింది మా గురించి తెలుసుకునే విషయం స్త్రీలకు సంబంధించి.
<laughs>
సో ఏం చెప్తుంది upanishattu స్త్రీలకు సంబంధించి? ఏం నడవడ అంటే ఈ సమాజంలో ఒక స్త్రీ యొక్క విధానం ఏ విధంగా ఉండాలి అని upanishattu ఎలా వివరించింది చెప్పండి.
ఈ బృహదారణ్యక upanishattu స్త్రీ యొక్క ఔన్నత్యాన్ని చాలా గొప్పగా చిత్రించింది. యథార్థమైనటువంటి విషయాలనే, అంటే చారిత్రక విషయాలనే ఈ బృహదారణ్యక upanishattu తీసుకొని తాత్వికంగా వివేచించి మనకు చెప్పింది. యాజ్ఞవల్కుని యొక్క అర్ధాంగి అంటే భార్య మైత్రేయి. ఆయనకు 75 ఏళ్ళు నిండినాయి గనుక నేను సన్యాసాశ్రమంలో ప్రవేశిస్తున్నాను, నేను సన్యాసినైపోతున్నాను, కాబట్టి ఈ ఆశ్రమాన్ని, ఈ గోవులను, ఈ శిష్యులని, ఈ ఆస్తినంతా నువ్వే చూసుకో అంటాడు ఆయన. మామూలుగా 25 ఏళ్ల వరకు బ్రహ్మచర్యాశ్రమం, 50 ఏళ్ల దాకా గృహస్థాశ్రమం, 75 ఏళ్ల దాకా వానప్రస్థాశ్రమం, 75 ఏళ్ళు దాటితే సన్యాసాశ్రమం. వెనకటి పద్ధతి అన్నమాట. ఇంకో ఒకటి కూడా చెప్పాలి మీకు, 50 ఏళ్ళు తర్వాత పిల్లల మీద ఆధారపడి ఉండకూడదు. అసలు ఒక మాట చెప్పకూడదు కానీ చెప్తున్నాను నేను, చెప్పాలనో వద్దో కానీ నాకు ధైర్యం వస్తుంది.
చెప్పండి, పర్వాలేదు.
ఎందుకంటే పిల్లలు మమ్మల్ని తిడుతున్నారు, మమ్మల్ని బాగా చూడడం లేదు అని వృద్ధులందరూ అరుస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు.
వృద్ధాశ్రమాల్లో.
లేదు, అసలు ఆశ్రమ ధర్మం ఏమిటి అంటే 50 ఏళ్ళు దాటిన తర్వాత పిల్లలకు మనమే దూరంగా ఉండాలి. లేకపోతే ఒకవేళ వాళ్ళతో పాటు ఉంటే వనంలో ఉన్నట్టు ఉండాలి. వాళ్ళు నగరంలో ఉన్నట్టుంటారు, మనం వనంలో ఉన్నట్టు ఉండాలి. అంతే తప్ప మనం పిల్లల యొక్క సుఖాలకు ఏమండి అడ్డు రావద్దు మనం. అందుకేనేమో ఈ ఆశ్రమాలు ఉన్నవేమో అనిపిస్తుంది. ఎందుకంటే పిల్లల వల్ల వృద్ధులకు, వయసు మీరినటువంటి వాళ్ళకి ఇలాంటి కష్టాలు వస్తాయని ఈ ఆశ్రమాలు పెట్టారేమో అనిపిస్తుంది నాకు నిజంగా. అయితే ఇక్కడ ఆయన యాజ్ఞవల్క్యుడు సన్యాసాశ్రమంలో ప్రవేశించడానికి ముందు మైత్రేయితో నేను సన్యాసాశ్రమంలో ప్రవేశిస్తున్నానంటే ఎందుకు అంటది ఆమె. అంటే మోక్షార్థినై నేను భగవంతుని ఉపాసించి మోక్షాన్ని పొందాలి, అందుకే వెళుతున్నాను అంటాడు. అంటే మీ మగవాళ్లకే మోక్షమా, మా ఆడవాళ్ళకు వద్దా అని అడుగుతుంది. గొప్ప ప్రశ్న అనమాట. రే రే రే, హే ప్రియా, హే ప్రియే బతారే, ఎంత గొప్ప ప్రశ్న వేశావు నువ్వు, చాలా ఓ ప్రియురాలా, నువ్వు నన్ను ఎంత మంచి ప్రశ్న వేశావు అని అంటాడు ఆయన. తన భార్యను ప్రియురాలా అనడం అనేది, భార్యను ప్రియురాలు అని అనడం అనేది ఉపనిషత్తుల్లో ఉన్న అంశం. ఈ రోజుల్లో ప్రియురాలంటే వేరే అర్థం వస్తుంది, <laughs> వేరే అర్థం వస్తుంది.
అవును,
కానీ నువ్వు ఎంత ప్రియంగా నువ్వు మాట్లాడినావు నాకు అని నువ్వు చాలా లేదు లేదు, అందరికీ మోక్షార్హత ఉంది, అందరు కూడా భగవంతుణ్ణి ఉపాసించి మోక్షాన్ని పొందవచ్చు. మరి భగవంతుణ్ణి ఎట్లా తెలుసుకోవాలి అనే ప్రశ్న వేస్తుంది. అప్పుడు ఆత్మావారే శ్రోతవ్యో మంతవ్యో, ఆత్మావారే ద్రష్టవ్యో శ్రోతవ్యో మంతవ్యో నిధిధ్యాసితవ్యా అని చెప్తాడు ఆయన. సంస్కృతంలో ఉన్న మా వాక్యాలన్నమాట. భగవంతుని గురించి తెలుసుకోవాలి, తర్వాత భగవంతుని గురించి వినాలే, భగవంతుని గురించి ధ్యానించాలే, భగవంతునికి మన సర్వస్వాన్ని అర్పించాలే. ఎంత గొప్ప విషయం చూడండి. పతంజలి యోగ దర్శనంలో కూడా తపస్వాధ్యాయ ఈశ్వర ప్రణిధానాన్ని ఇతి క్రియాయోగ అంటాడు ఆయన. అది క్రియాయోగం అంటే ఏమిటంటే తపస్సు చేయాలి భగవంతుని గురించి, స్వాధ్యాయం చేయాలి. స్వాధ్యాయం చేయాలంటే వేద పఠనం చేయాలి, వేదాది గ్రంథాలను చదవాలి, సద్గ్రంథాలను చదవాలి. తర్వాత ఈశ్వర ప్రణిధానం అంటే భక్తి అన్నమాట. అది స్వాధ్యాయం వల్ల జ్ఞానం వస్తుంది, ఈశ్వర ప్రణిధానం వల్ల భక్తి వస్తుంది. తపస్సు వల్ల ఏమొస్తుంది? సుఖ దుఃఖాలను సమానంగా చూసే శక్తి వస్తుంది. ఇదన్నమాట. కాబట్టి ఆయన నువ్వు భగవంతుని గురించి తెలుసుకోవాలి, తర్వాత అతని గురించి ఆలోచించాలి, అతని గురించి వినాలి, తర్వాత అతని గురించి ధ్యానించాలి, అంతేకాదు అతనికి నీవు ఆత్మసమర్పణ చేయాలి అని చెప్తాడు. చెప్పి ఆయన అంటాడు, నువ్వు అడిగిన ప్రశ్న చాలా గొప్పది. ఇట్లా స్త్రీలు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పేవాళ్లే కాదు, స్త్రీల యొక్క సుఖం కోరే వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్లే భర్తలు అని ఆ సందర్భంలో చెప్తాడు ఆయన. అక్కడ పెద్ద ఒక 7-8 పుటల్లో నేను దాన్ని తెలుగులో అనువదించాను నేను ఆ భావాలని.
ఓకే.
స్వీయ కామన కోరు, స్వీయ కామన కోరు పురుషుడు ప్రేమ పాత్రుడు కాడు భార్యకు, భార్య కామన గోరు భర్తయే ప్రేమ పాత్రుడు భార్యకెప్పుడు. అంటే భార్య యొక్క సుఖాన్ని కోరేవాడే భర్త అదన్నమాట. అప్పుడే ఏమవుతుంది, భర్తను ఆమె మెచ్చుకుంటుంది.
రైట్.
స్వీయ కామన కోరు భామిని, అంటే తన కోరిక తన యొక్క కోరిక తీర్చుకునేవాడు మాత్రమే భర్త కాడు, అట్లాగే తన యొక్క కోరిక తీర్చుకునే భార్య కూడా భార్య కాదు. కాబట్టి స్వీయ కామన కోరు భామిని భర్త ప్రేమ పాత్రము కాదు భర్తకు, భర్త కామన గోరు భార్యయే భర్తకెప్పుడు ప్రేమ పాత్రము అంటాడు. అంటే ఇద్దరు పరస్పరం ఆ విధంగా స్నేహంగా ఉండాలంటాడు. అంతేకాదు ఆ సందర్భంలో భార్యాభర్తలు ఎలా ఉండాలి అంటే ఇది మహత్తరమైన విషయం. ఒకటే పదం, అర్ధభృగలము అంటాడు. అర్ధభృగలం అంటే శనక్కాయ అన్నమాట, శనగ గింజ.
ఒక గింజలోని రెండు పలుకుల్లాగా ఉండాలి భార్యాభర్తలు అని చెప్తాడు. ఇది మహత్తరమైన సందేశం. ఎక్కడ నేను వాన్మయంలో చూశాను, ఎక్కడ ఏదో చిలుకా గోరంకల్లాగా ఉండాలి, లేకపోతే ఆధునికంగా లైలా మజ్నుల్లాగా ఉండాలి, ఏమి అనేక రకాలన్నమాట, రాధాకృష్ణులాగా ఉండాలి,
రోమియో జూలియట్,
జూలియస్ లాగా ఉండాలి, అనేక రకాలుగా చెప్తారు. కానీ ఒక్క విత్తులోని పలుకుల్లాగా ఉండాలి భార్యాభర్తలంటే అని యాజ్ఞవల్క్యుడు మైత్రేయికి చెప్తాడు. ఆ విధంగా అట్లా అలా చెప్తూ చాలా విషయాలు చెప్తాడు ఆయన. స్వీయ కామన గోరు భూపతి ప్రేమపాత్రుడు కాడు ప్రజలకు, ప్రజల కామన కోరు భూపతి ప్రజలకెప్పుడు ప్రేమపాత్రుడు. ఎక్కడెక్కడ తీసుకొచ్చో చూడండి. తన సుఖం చూసుకునే పాలకుడు, రాజు, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి ఆ పేరుకు తగిన వాళ్ళు కారు చెప్తాడు. కనుక ప్రజల యొక్క సుఖాన్ని కోరేవాడే ప్రభువు. అందుకే జనకుడు అనే పేరు ఎందుకు వచ్చిందంటే ఆ రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక కన్నబిడ్డలాగా చూశాడు కాబట్టి ఆయనకు జనకుడు అనే పేరు వచ్చిందేమో అనిపిస్తుంది. ఆయన పేరు విదేహరాజు కదా, విదేహరాజు ఆయన. అట్లా ఆ విధంగా చెప్తూ చెప్తూ అనేకమైనటువంటి విషయాలన్నమాట. చాలా చిన్నగా స్వీయ కామన కోరు గురువు ప్రేమ పాత్రుడు కాడు శిష్యునకు, శిష్య కామన గోరు గురువే శిష్యునకును ప్రేమ పాత్రుడు. అంటే గురువు శిష్యుల సంబంధం, రాజు ప్రజల సంబంధం, భార్యాభర్తల సంబంధం అద్భుతంగా ఆయన యాజ్ఞవల్క్యుడు ఆ సందర్భంలో చెప్తాడు. కాబట్టి అట్లా వాళ్ళ సంవాదం వల్ల మనకేం తెలుస్తుంది అంటే భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ఆ మైత్రి ఎలా ఉండాలి, వాళ్ళ దాంపత్యం ఎలా ఉండాలి, వాళ్ళు కూడా బ్రహ్మజ్ఞానానికి అర్హులు, మోక్షానికి అర్హులు అనే విషయం ఈ కథ ఇది మైత్రేయి యాజ్ఞవల్క్యుల యొక్క సంవాదం వల్ల మనకు తెలుస్తుంది.
రైట్. చాలా అంటే చాలా చక్కటి వివరణ. ఇక మీరు స్త్రీలకు సంబంధించి ఇక ఈ వీడియో చూసిన తర్వాత ఎవరికి గౌరవం ఇవ్వాలి, ఎవరు అసలు అంటే అసలు ఎవరు ఏ విధంగా ఉండాలి, ముందు మన నడవడిక ఏ విధంగా ఉండాలి, మనం దేన్ని ఎక్కువగా ఆచరించాలి, ఈ విషయాలన్నీ upanishattulu ఎంతో చక్కటి వివరణ ఇస్తూ ఉన్నారు మసన్ చెన్నప్ప గారు. దీనికి సంబంధించిన ఏమైనా ఇంకా డౌట్స్ ఉన్నా, లేదా మీరు ఉపనిషత్తులకు సంబంధించి ఇంకేదైనా సమాచారం కనుక్కోవాలి అన్న కుతూహలం మీకు ఉన్నా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నెక్స్ట్ ఎపిసోడ్లో దానికి సంబంధించిన వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తారు గురువు గారు. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.